దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది ప్రియమైన దేవులారా, దైవ వర్తమానంలోకి వెళదాం, వాక్యంలోకి వెళదాం. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త
నశించిన దానిని
లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం.
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పాను.
అతనితో చెప్పెను.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ దయగల రాజా, నీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ స్థలం అందు ప్రభా జరుగుతున్న ప్రార్థనలు బట్టి అయా నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ దాసుడైన నేను ప్రభా లూకా సువార్త 19:10 వచనమును అయా తండ్రి విత్తనమును విత్తుండగా ప్రభా ఆ వాక్యమును మంచి నేలను పడి నూరింతలు ఫలించినట్టు సహాయం దయచేయండి. ఈ వాక్యమును ప్రభా నీ దాసులతోనూ నీ బిడ్డలతోనూ లైవ్లో ఉన్న బిడ్డలతోనూ మీరు మాట్లాడి ఆత్మీయమైన మేలులు అయా పొందుకుంటా కృప అనుగ్రహించమని అయా తండ్రి ఈ యొక్క ఆరాధన నీ నామానికి మహిమ ఘనతల ప్రభావాలు పొందుకోండి. ఈ సందేశాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనములో దేవుని యొక్క వాక్యం అంటుంది, నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను.
వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు అక్కడ ఉన్నవారితో దేవుని యొక్క మాటలు చెబుతూ ఉన్న సందర్భంలో ఏమని దేవుడు చెప్పాడంటే, ఎవరైతే నశించిపోతున్నారో వారిని వెతక రక్షించుటకు మనిషి కుమారుడు అంటే దేవుడే, దేవాతి దేవుడే మనిషి యొక్క రూపంలో ఈ భూలోకానికి దిగి వచ్చాడు. అక్కడ ఉన్న సందర్భాలు ఆ వాక్యం మీరు చదివినప్పుడే అర్థమైపోయి ఉంటుంది.
జక్కయ్య అనే యేసు ప్రభువారిని చూడాలని ఆశ కలిగి యేసు ఎలా ఉంటాడో, యేసయ్య అన్ని కార్యాలు చేస్తున్నాడు కదా, ఆయన చేస్తున్న కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలు, రోగులను బాగుపరిచాడంట, గుడ్డివారిని బాగు చూపునిచ్చాడంట, చెవిటివారిని బాగుపరిచాడు, పక్షవాయువు కలిగిన బాగుపరిచాడు, ఎంతోమందిని పరలోక రాజ్యమైన మాటలతో యేసు ప్రభువారు ప్రతి మనిషిని బలపరుస్తూ, స్వస్థపరుస్తూ, దెయ్యాలను ఎలగొట్టుతూ మనుషుల ఎడల దేవుని యొక్క సువార్త బోధిస్తున్న సందర్భంలో జక్కయ్య అనే ఒక అతను యేసు గురించి విన్నాడు. యేసయ్య గురించి విని యేసయ్యని ఎలాగైనా నేను చూడాలి, యేసు ఎలా ఉంటాడో అని ఆయన పనిని కూడా విడిచిపెట్టి యేసయ్యని చూడాలని ఆయన కలిగిన యొక్క ఆ ఆఫీస్ పని ఏదైతే ఉందో, పన్నులు వసూలు చేసే పని ఏదైతే ఉన్నదో ఆ యొక్క పన్ను వసూలు చేసే యొక్క ఉద్యోగాన్ని సెలవుపెట్టి యేసు ప్రభువారిని చూడటానికి ఆ మార్గంలోకి వచ్చాడు. యేసు ప్రభువారు ఆ రోజుల్లో వస్తున్నారంటే చిన్నవారు పెద్దవారు మొదలుకొని వీధుల్లో అందరూ నుంచున్నారు. యేసు ప్రభువారిని చూడాలి, యేసు ప్రభువారు మా ఇంటికి వస్తాడేమో, యేసు ప్రభువారిని మేము ఎట్లాగైనా ఆయన్ని దర్శించాలని చాలామంది కూడా జనసమూహము ఆ రోడ్డు మీద అంతా కూడా అటు ఇటు ఆ యొక్క యేసు ప్రభువారి కోసం రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ప్రియమైన దేవుని. అలాంటి సందర్భంలో ఈ జక్కయ్య అనే అతను పొట్టివాడైనందున యేసు ప్రభువారిని చూడటానికి ఆ మనుషుల్లో నెట్టుకొని చూడటానికి అవకాశం లేదు. అవకాశం లేని యొక్క సందర్భంలో అతనికి ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. నేను ఎలాగైనా వెనక తిరిగి వెళ్ళిపోకూడదు, ఎలాగైనా నేను ఆఫీస్కి వెళ్ళకూడదు, ఎలాగైనా నేను ఇంటికి వెళ్ళకూడదు, ఎలాగైనా ఈ రోజును నేను యేసు ప్రభువారిని చూడాలని ఆశ కలిగి ఆయన ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచినట్టుగా తనలో ఉన్న ఒక ఆశని, కోరికని ఎట్లాగైనా ఈ రోజును యేసు ప్రభువారిని చూడాలి, ఆ దైవికమైన మనిషిని చూడాలి, ఆ మహిమాన్వితుడైన దేవుడిని చూడాలి, ఆ పరిశుద్ధుడైన దేవుడిని చూడాలి, స్వస్థపరిచే దేవుడిని నేను చూడాలి, కార్యములు చేసే దేవుడిని నేను చూడాలని తనలో ఆశ, కోరిక, తపన, ఆందోళనతో ప్రియమైన దేవుని బిడ్డలారా ఆశ కలిగి ఒక ఆలోచనకు వచ్చాడు. ఎలాంటి ఆలోచన కంటే ఒక మేడు చెట్టు ఎక్కాలని ఆలోచన కలిగి ఉన్నాడు. యేసు ప్రభువారు ఇదిగో ఈ మార్గంలో వస్తున్నారు కదా, నేను ఈ చెట్టు ఎక్కి నేను ఈ చెట్టు మీద కూర్చుంటే యేసు ప్రభువారు వస్తూ ఉంటాడు. ఈ యేసు ప్రభువారు వచ్చినప్పుడు నేను చక్కగా యేసు ప్రభువారిని నేను చూడొచ్చని పొట్టివాడైన జక్కయ్య తన తెలివితేటల ద్వారా మేడు చెట్టు ఎక్కి ఆ కొమ్మ మీద కూర్చున్నాడు. ప్రియమైన బిడ్డలారా, కూర్చున్నప్పుడు యేసు ప్రభువారు వస్తున్నాడు. ఆ మార్గం నుంచి యేసు ప్రభువారు వస్తున్నారు. అందరు కూడా సంతోషపడుతున్నారు, దేవునికి స్తోత్రాలు చెబుతున్నారు. యేసు ప్రభువారు నడుస్తూ వస్తున్నాడు. యేసు ప్రభువారు వస్తూ ఉండగా ఈ యొక్క జక్కయ్య చూస్తున్నాడు. ఈ శిష్యుల్లో యేసు ప్రభువారు తేజోమయమైన దేవుణ్ణి చూస్తున్నాడు, ఆయన మహిమాన్వితుడైన దేవుణ్ణి చూస్తున్నాడు. ఆయన రూపంలో పరిశుద్ధత, ఆయన రూపంలో రూపాంతరం కనపడుతుంది, దయాళుత్వం కనపడుతుంది. యేసు ప్రభువారి ముఖంలో దేవుని యొక్క తేజస్సు కనపడుతుంది. యేసు ప్రభువారు వస్తూ ఉండగా వస్తూ వస్తూ ఆ చెట్టుకాడ యేసు ప్రభువారు నిలబడి పైకి చూశాడు ప్రియమైనవారా. పైకి చూసి అంటున్నాడు ప్రియమైనవారా, జక్కయ్య, నేడు నీ ఇంట నేను ఉండవలసి వచ్చింది, నువ్వు చెట్టు త్వరగా దిగిరామని సెలవిచ్చాడు.
ఉండవలసి ఉన్నది. దిగరా.
ఆయన ఆశ్చర్యపోయాడు ప్రియమైనవారా. యేసు ప్రభు వారి దగ్గర నేను ఎప్పుడు వెళ్ళలేదు కదా, నేను ఎప్పుడు ప్రార్థనకి వెళ్ళలేదు కదా, ఎప్పుడు నేను వెంబడించలేదు కదా, యేసయ్యతో నేను ఎప్పుడు కూడా ఆయన కలవలేదు కదా, నేను కానుకలు ఇవ్వలేదు కదా, దేవుణ్ణి నాకు పరిచయం లేదు కదా, ఆయన నా పేరు పెట్టి పిలిచాడు. ఆయన నా పేరు పెట్టి పిలిచి నన్ను కిందకి దిగిరమ్మన్నాడు, నా ఇంట ఉంటాడని ఆయన ఆశ కలిగి గబగబా దిగి వచ్చాడంట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి తెలుసు నీ పేరేంటో, నీ ఊసేంటో. తల్లి గర్భంలో నువ్వు పుట్టక మునిపే నీ స్థితిగతులు ఎరిగిన దేవుడు, నిన్ను పేరు పెట్టి పిలిచే దేవుడు. ప్రియమైనవారా, నా పేరు దేవుని తెలియదులే, నేను చేసే చేష్టలు దేవునికి తెలియదులే, ఆయనకేం తెలుసులే, నా జీవితం నా ఇష్టం అని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవునికి సమస్తము సాధ్యము. ప్రియమైనవారా, దేవునికి నీ స్థితిగతులన్నీ తెలుసు, నీ ఆలోచనలు తెలుసు, నీ అక్కర్లు తెలుసు, నీ ఇబ్బంది తెలుసు, నువ్వే స్థితిలో పడి ఉన్నావో తెలుసు, నీ ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నావని కూడా ప్రభు అయిన యేసు ప్రభు వారికి తెలుసు. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు, నశించిపోతున్న జక్కయ్య హృదయాన్ని కనుగొన్న దేవుడు. దేవుడు అంటున్నాడు, జక్కయ్య నువ్వు త్వరగా కిందకి దిగిరా, నేడు నీ ఇంట నేను ఉండవలసి వచ్చింది. దేవుని స్తోత్రం. వెంటనే దిగి వచ్చాడు ప్రియమైన బిడ్డలారా. ఆ యొక్క జక్కయ్యనే చేర్చుకున్నాడు. ఆ యొక్క యేసు ప్రభు వారు ఎప్పుడైతే పిలిచాడో, యేసు ప్రభు వారు ఎప్పుడైతే పిలిచాడో జక్కయ్య త్వర త్వరగా కిందకి దిగి వచ్చి జక్కయ్య ఇంటికి యేసు ప్రభు వారిని చేర్చుకున్నాడు. దేవుని స్తోత్రం. చేర్చుకున్నప్పుడు ఆశ్చర్యకార్యమైంది ప్రియమైన. తన మనసులో సంతోషం, ఆనందము, తనలో ఎంతగానో యేసు ప్రభు వారిని చూద్దామని వచ్చాను, యేసుని కలిస్తే చాలనుకున్నాను, కానీ యేసు ప్రభువారే మా ఇంటికి వచ్చాడని జక్కయ్య హృదయంలో ప్రియమైన సంతోషంతో ఉన్నాడు, ఆనందంతో ఉన్నాడు. అనేక మంది అనుకుంటున్నారు, ఏమని అనుకుంటున్నారంటే, ఈ జక్కయ్య ఎలాంటి వాడో, ఈయన పాపాత్ముడు కదా, ఈయన పాపి అని దేవునికి తెలీదా, ఈయన లంచగొండి కదా, ఈయన ఎంతగానో మనుషుల దగ్గర అక్రమంగా డబ్బులు వసూలు చేసే మనిషి కదా, ఇలాంటి పాపి అయిన మనిషి దగ్గరికి యేసు ప్రభు వారు ఎలాగెళ్తున్నారని అక్కడ ఉన్న వారందరూ కూడా సనిగారంట. ప్రియమైనవారా, అందరు కూడా సనిగి గొనిగారంట. ఏంది యేసు ప్రభు వారు పరిశుద్ధుడు, నీతిమంతుడు, ఆయన పరమనున్న దేవుడు, ఆయనలో కల్మషం లేదు. కానీ దేవుని యొక్క సహవాసం ఎవరితో ఉందంటే పాపి అయిన జక్కయ్య ఇంటిలో దేవుని యొక్క సహవాసం కనపడుతుంది. ప్రియమైన చాలామంది సనుగుతున్నారు, కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటో తెలుసండి, ఎవరైతే నశించిపోతున్నారో, ఎవరైతే దేవునికి దూరం అయిపోతున్నారో వారిని బిడ్డలను వెతికి రక్షించుటకు యేసు ప్రభు వారు ఈ భూలోకానికి దిగి వచ్చాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆ యొక్క జక్కయ్య నశించిపోతున్నాడని, జక్కయ్య యొక్క నరకానికి వెళ్ళిపోతాడని, జక్కయ్య యొక్క మనసును మార్చుటకు నశించిపోతున్న జక్కయ్య యొద్దకి యేసు ప్రభు వారు వచ్చాడు. మీరు గమనించండి ప్రియమైనవారా, ఒక మనుషుడికి ఒక 100 గొర్రెలు ఉన్నాయంట. ఈ 100 గొర్రెలు ఉన్నప్పుడు ఒక గొర్రె తప్పిపోయిందంట ప్రియమైనవారా. ఈ 100 గొర్రెలలో ఒక గొర్రె తప్పిపోయినప్పుడు ఈ 99 గొర్రెలను సురక్షితమైన కొండ దగ్గరికి తీసుకెళ్ళి వాటికి ఎంతగానో ఉంచి తప్పుపోయిన గొర్రె కోసము ఎతికాడంట. దేవుని స్తోత్రం. ఆ తప్పుపోయిన గొర్రె కోసం ఎతికాడు. ఆ గొర్రె ఎక్కడుందంటే ముళ్ళ పొదల్లో ఇరుక్కుపోయి, ముళ్ళ పొదల్లో ఆ గాయాల చేత, ఆ గాయముల చేత చిక్కుపోయిన ఆ గొర్రెని గొర్రెల కాపురైన యేసు ప్రభువారు వెళ్ళాడు. దేవుని స్తోత్రం. దేవుడు వెళ్ళాడు ప్రియమైన వెళ్ళారా. ఆ కాపురి వెళ్ళి ఆ యొక్క గొర్రెని తీసుకొచ్చి వాటిని గాయములు కట్టి మెడ మీద వేసుకొని యేసు ప్రభువారు సంతోషించాడు. దేవుని స్తోత్రం. మీరు గమనించిన ప్రియమైన 99 మంది రక్షణ పొందిన వారి కన్నా ఒక పాపి విషయమై దేవుడు ఎంతగానో ప్రాలాపిస్తూ ఉంటాడు. ఆ జన సమూహం అందరూ కూడా దేవుని స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. దేవుని కార్యములు చూసిన వారే, దేవుని యొద్దకు వెళ్ళిన వారే, దేవుని మహింపరిచిన వారే. పాపి అయిన జక్కయ్య దగ్గరికి యేసు ప్రభువారు వెళ్ళి అతను మారిన మారు మనసును బట్టి దేవుడు ఎంతగానో సంతోషపడ్డాడు. ప్రియమైన వాళ్ళు అంటున్నారు, సనిగారు గొనిగారు. వెంటనే గ్రహించిన ఆ జక్కయ్య అంటున్నాడు ప్రియమైన, ఏమని అంటున్నానంటే, అయ్యా నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వారికి నేను నాలుగింతలు ఇచ్చేస్తానయ్యా, నాలుగింతలు నేను ఇచ్చేస్తాను.
చెల్లిస్తాను.
నేను అన్యాయంగా తీసుకున్నానయ్యా, నేను అక్రమంగా తీసుకున్నా, మనుషులను మోసం చేసి తీసుకున్నా, మనుషులను బెదిరించి తీసుకున్నా, నాకు ఇచ్చిన పదవిలో రూపాయి తీసుకోమంటే 4 రూపాయలు తీసుకున్నా, ఎక్స్ట్రాలు వడ్డీలు వేసాను, బాగా సంపాదించుకున్నాను. ఇది అన్యాయమయ్యా, అక్రమాన్ని నేను తెలుసుకున్నాను కనుక ఎవరి దగ్గర అయితే నేను అన్యాయంగా తీసుకున్నానో నేను తిరిగి అతన్ని నేను చెల్లిస్తానని చెప్పాడు. దేవుని స్తోత్రం. ఎప్పుడైతే తన తప్పును తెలుసుకున్నాడో, దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టుకున్నాడో, ఎప్పుడైతే ఆయన కన్నీరు కార్చాడో, ఎప్పుడైతే దేవుని దగ్గర ప్రాయశ్చిత్తం నొందాడో, తన హృదయమును మార్చుకున్నాడో ప్రియమైనవారా, అప్పుడు దేవుని యొక్క వాక్యం తన హృదయంలో నింపబడినప్పుడు యేసు ప్రభు వారు అంటున్నాడు, జక్కయ్య నేడు నీ ఇంటికి రక్షణ వచ్చిందయ్యా.
రక్షణ వచ్చినది.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
జక్కయ్య దిగినప్పుడు రక్షణ రాలేదండి. జక్కయ్య తన యేసు ప్రభు తన ఇంట్లో ఉన్నప్పుడు రక్షణ రాలేదు. కానీ ఎప్పుడైతే ప్రాయశ్చిత్తం మంది ఎప్పుడైతే అతిక్రమంలో దాచిపెట్టినప్పుడు వర్ధిల్లడో ఒప్పుకొని విడిచిపెట్టిన వారు కనికరం పొందుతా అన్నట్టుగా ఎప్పుడైతే తన యొక్క అక్రమాలను విడిచిపెట్టుకున్నాడో, తన తప్పును ఎప్పుడైతే తెలుసుకున్నాడో, ఎప్పుడైతే క్రియల చేత ఎవరికి వాళ్ళకి ఇచ్చేశాడో, అప్పుడు దేవుడు అంటున్నాడు, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చిందయ్యా.
రక్షణ వచ్చినది.
గమనించండి ప్రియమిత్రులారా, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చిందంటే ఎట్లా? నేడు నీ ఇంటికి రక్షణ అంటే నీ హృదయానికి రక్షణ. ఇల్లు అనగా హృదయము ప్రియమిత్రులారా. ఆ హృదయానికి రక్షణ రావాలి. నువ్వు ప్రార్థనకి వెళ్తున్నావు, దేవుని యొక్క వాక్యం వింటున్నావు, నువ్వు మారు మనసు తగినట్టుగా జీవించకపోతే నీ హృదయమైన ఇంటికి రక్షణ రాదు. చాలామంది భక్తిపరులా కనబడుతూ ఉంటారు, దేవుని ఆరాధిస్తూ ఉంటారు, కానీ వారి హృదయానికి దేవుని యొక్క వాక్యమును చేర్చుకోలేరు. వారి ఇంటికి రక్షణ రాదు. హృదయమైన ఇంటికి రక్షణ రావాలి. హృదయమైన ఇంటికి దీవెన రావాలి. హృదయమైన ఇంటికి ప్రియమైన దేవుని యొక్క రక్షణ మనం పొందాలంటే మనలో ఉన్న అతిక్రమాలను ఒప్పుకొని విడిచిపెట్టాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
యేసు ప్రభు వారిని చూద్దామని వెళ్ళాడండి. యేసు ప్రభు వారినే మోసుకునేంత రక్షణ పొందుకున్నాడు. దేవుని స్తోత్రం.
ఆమేన్.
యేసు చూస్తే చాలు అనుకున్నాడు, నా జీవితం ధన్యతం అయిపోద్ది అన్నాడు. కానీ ప్రియమైన అక్కడ ప్రభువుని ఆరాధించే వాళ్ళందరూ కూడా వారి ఇంటికి రక్షణ మోసుకోలేదు. కానీ యేసుని చూద్దామని వెళ్ళిన అతను యేసైన రక్షణ మోసుకొని వెళ్ళాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే యేసు ప్రభు వారు అంటున్నాడు, ప్రియమైన నశించిన దాన్ని వెదక రక్షించుటకు మనిషి కుమారుడు ఈ భూలోకానికి దిగి వచ్చాడు. గమనించండి, ఎవరైతే నశించిపోతున్నారో, ఎవరైతే పాపి అయి ఉన్నారో, ఎవరైతే దేవునికి దూరం అయిపోయి ఉన్నారో, ఎవరైతే నశించిపోయే ఆత్మల దగ్గరికి దేవుడు అంటున్నాడు, ప్రియమైన వారిని వెతకి నేను రక్షిస్తా, నా దైవజనులు నేను ఏర్పాటు చేసుకున్నా, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వమును మీరు సువార్త మీరు బోధించండి. ఎవరైతే నమ్మి బాప్టిజం తీసుకుంటారో రక్షణ పొందుతారు, ఎవరైతే నమ్మరో వారు శిక్ష విధింపబడిందని యేసు ప్రభువారు తేటగా చెప్పాడు.
శిక్ష.
ఈ గ్రామంలో ఎవరైతే నశించిపోతున్నారో దైవజనుని ఏర్పాటు చేసుకుని ప్రభువారు అంటున్నాడు, ప్రియమైన మీ యొద్దకి నేను దైవజనులను పెందల కాడ నేను పంపించాను, వారి స్వరము వారి యొక్క మాట మీరు వినాలి అని దేవుని యొక్క సువార్త ప్రియమైన వినపడుచున్నది. ఎవరైతే నశించిపోతున్నారో నీ మనసు మారాలని, నీ బ్రతుకు మారాలని, నీ జీవితం మారాలని, నీవు దేవుని యొక్క రాజ్యంలో కట్టబడాలని, నీవు నరకానికి వెళ్ళకూడదని పరమనున్న దేవుడు భూలోకానికి దిగి వచ్చాడు. ఆయన ధనవంతుడై ఉండి మన దరిద్రులుగా ఉన్నప్పుడు ఆయన మన నిమిత్తమై దరిద్రుడిగా ఈ భూలోకానికి దిగి వచ్చాడు. దేనికంటే మనం ధనవంతులుగా కావాలని ప్రియమైన.
మనము కూడా దేవుని యొక్క రాజ్యంలో చేర్చబడాలని, యేసుని మనం అంగీకరించాలంటే, దేవుని యొక్క రాజ్యంలో మనం చేర్చబడాలంటే యేసయ్యని భూలోకంలో కలుసుకోవాలి, ఆయన గురించి వినాలి, ఆయనలో రక్షణ పొందాలి, ఆయనలో మారుమనసు పొందాలి, ఆయనలో యేసుక్రీస్తు రక్తములో మన పాపములు కడగబడాలి. అప్పుడే ప్రియమైన యేసయ్య మన ఇంటికి రక్షణ కలుగజేస్తాడంట. ఆ రక్షణ మన హృదయాలలో నిలిచి ఉండాలని ప్రభు పేరు కోరుచున్నాం. ప్రియమైన జక్కయ్య తన జీవితాన్ని మార్చుకున్నట్టుగా ఈరోజు వాక్యం వింటున్నాం. ప్రియమైన నీవు కూడా దేవుని యొక్క వాక్యాన్ని తెలుసుకొని హృదయమైన ఇంటికి రక్షణను తెచ్చుకోవాలని ఈ చిన్న సందేశం ద్వారా మీకు ఉపమానం దేవుడు బయలుపరిచి ఉన్నాడు. కొద్ది మాటలు ప్రభు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, దయగల రాజా, నీ బంగారు పాదాలకు వందనాలయ్యా. జక్కయ్య ఇంటికి ప్రభ రక్షణ ఇచ్చినట్టుగా ప్రభ, నశించిన దాన్ని వెతక రక్షించినట్టుగా మా హృదయాన్ని కూడా రక్షణ కలిగించండి. మేము కూడా నశించిపోతున్నాం. ఎవరైతే నశించిపోతున్నారో వారికి ప్రభ వెతికి రక్షించి రక్షణ మీరు కలిగించండి. ఇదిగో నీ దాసులైన మా ద్వారా ప్రభ సువార్త మీరు అందిస్తుండగా సువార్త వినుట వలన విశ్వాసం కలిగినట్టుగా అయితే ఎవరైతే ప్రభ నశించిపోతున్నారో అటు బిడ్డలతో మీరు మాట్లాడి ఆత్మస్వరూపుడా ఆత్మకార్యాలు మీరు జరిగించి అయా తండ్రి ప్రతి ఒక్కరు కూడా నీ సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధించి నీ మార్గంలో ప్రభ నిలిచి ఉండటం సహాయం తెచ్చండి. అయ్యా ఎవరైతే నశించిపోతున్నారో వారిని బిడ్డలను ప్రభ వెతక రక్షించినట్టుగా ప్రభ అయ్యా మీరు వెతికి రక్షించి వారి కాచి కాపాడమని నా ప్రార్థన నీ సన్నిధి చేర్చుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.